आओ भैया सुलेमान।
Bye bye.
శాతం రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పింపచేసి అమలు తెచ్చే విధంగా ఏదైతే బీసీ ఐక్య వేదిక ఇచ్చిన పిలుపు మేరకు చేపట్టిన బంద్, రాజకీయ పార్టీలు అన్నీ కూడా, నేను ఎందుకు ఆనాటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలోని సకల జనుల సమ్మెతో పోలుస్తుందని చెప్పంటే, ఆనాడు కూడా పరిస్థితి ఈ విధంగానే ఉత్పన్నమైంది. అంటే వాస్తవంగా ముందస్తుగా ఎవరి దారిలో వారు ఉన్నప్పటికీ ఇలా సకల జనుల సమ్మెలో అందరూ కూడా భాగస్వాములు కావడం జరిగింది. రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం బలోపేతం చేయటానికి కేంద్రానికి అంశం ప్రాధాన్యతను తెలియజెప్పే విధంగా, మరి ఆనాటి సకల జనుల సమ్మెను ప్రతిబింబింపచేసే విధంగా ఇవాళ వీళ్ళ బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో అట్లాగే విద్యా ఉద్యోగాలలో, స్థానిక సంస్థల్లో దాంతో పాటుగా విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ కల్పింప చేయబడే విధంగా ఇచ్చిన బంద్ పిలుపు. ఒక విధంగా ఏదైతుందో న్యాయస్థానాలు ఏవైనా కానీ అంటే వారికి ఉన్నటువంటి ఒక నిర్దేశిత తీర్పులకు అనుగుణంగానే, న్యాయ సూత్రాలకు అనుగుణంగానే వారు ముందుకు పోవడం జరుగుతుంది. ఇవాళ ప్రధానంగా ఈ 42% రిజర్వేషన్కి ఏదైతున్నదో మనం న్యాయస్థానాలను అంటే మనకు అనుగుణంగా తీర్పు రావటం లేదు అని చెప్పి భావించిన దానికంటే ఇవాళ ప్రభుత్వాలు అంటే ప్రధాన బాధ్యత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి యొక్క ఏదైతే 42% రిజర్వేషన్ కల్పనకు అనుగుణంగా ఏదైతే విజ్ఞప్తి ఉంటుందో దానికి చట్టబద్ధత కల్పింపజేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది. ఇప్పుడు ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశం కూడా ఏదైతుందో ఆనాడు రాష్ట్రంకి వెళ్ళి శాసనసభలో అభిప్రాయాలు తెలియజెప్పడం అదొక చట్టబద్ధత, ఆనవాయితీ, చట్టబద్ధత. సరే, తదుపరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది. వీళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని స్పందింపజేసే విధంగా రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా దాని ఆవశ్యకతను తెలియజెప్పే విధంగా మరి ఉద్యమించటం, కేంద్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవటం మనందరం గమనించి వాళ్ళ పరిస్థితి కూడా అదే అంటుంది. వాళ్ళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలు వారి జనాభాను పరిగణలోకి తీసుకో దాదాపు 60% ఉంటారే దాదాపు. సరే, మొన్నటి లెక్కలు 56.7% సంథింగ్ it came. అంటే 60% జనాభా ఉంటుందని ఏదైతే మనం భావిస్తున్నామో 42% రిజర్వేషన్ కల్పింప చేయగలిగినట్టయితే వారి ప్రయోజనాలను, ఒక విధంగా వారి హక్కులను కాపాడగలిగిన వారు అవుతామనేటువంటి భావనతోని ఇవాళ సుప్రీంకోర్టు సూచనలకు అనుగుణంగా రాష్ట్ర శాసనసభ ఏదైతుందో ఈ కుల గణన చేపట్టడం, ఎంపరికల్ డాటా కుల గణన చేపట్టడం, సామాజిక ఆర్థిక వెనుకబాటుతనంతో పాటు విద్య, ఉపాధి అన్నింటిని పరిగణలోకి తీసుకొని ఇవాళ శాసనసభలో, శాసన మండలిలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో చొరవతో రాజకీయ పార్టీలన్నింటిని కూడా దీని మద్దతు తెలిపే విధంగా మోటివేట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా శాసనసభలో, శాసన మండలిలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. కానీ చట్టబద్ధత అనేది ఎప్పుడు వస్తుంది? చట్టబద్ధత కల్పింప చేయబడాలి. మన వంతు బాధ్యత ఎవరి స్థాయిలో వాళ్ళం, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తన వంతు బాధ్యత ఏ విధంగా నిర్వర్తించిందో, కేంద్రంలో ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు, అన్లెస్ మీరు బాధ్యత చేపడితేనే కానీ ఎస్ ఇండియా కూటమి మీకు తోడు నిలుస్తుంది. అన్నాడు తెలంగాణ బిల్లు ఆమోదింప చేయటంలో యూపీఏ ప్రభుత్వం ఇనిషియేషన్ తీసుకున్నది.
ఆనాటి ప్రతిపక్ష కూటమి Sushma Swaraj floor leader Bharatiya Janata Party, they also supported. ఇవాళ కూడా ఏదైతుందో ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపడానికి ఏదైతుందో తన వంతు బాధ్యతగా ఇవాళ రాష్ట్రంలో ఈ బిల్లును మేము ఆమోదింప చేసుకొని ఇవాళ తెర మీద పట్టుకొచ్చింది. దీని చట్టబద్ధత కల్పింపజేయడానికి చొరవ తీసుకొని ముందుకు తీసుకుపోయే బాధ్యత కేంద్రంపై. మరి ఆ దిశగా ముందు పోవడానికి కృష్ణయ్య గారు ఒక అడుగు ముందేసిండే. కృష్ణయ్య గారు ఒక అడుగు ముందేసి ఆయన అభినందిస్తున్నాను. ఆయన అభినందిస్తున్నాను కృష్ణయ్య గారు. నేను ముందు బీసీ ఐక్య వేదిక ఏర్పాటు చేసి అందరిని ఏదైతే ఒక గొడుగు కింది పట్టుకొచ్చింది. రాజకీయ పార్టీలు అన్నింటిని కూడా ఏ విధంగా భేషజాల పోకుండా సంప్రదించి వాళ్ళ మద్దతు పొందగలిగిండ్రు. అది కేవలం బంద్కే పరిమితం కాదు. ఈ బంద్కే పరిమితం చేయకుండా భవిష్యత్తులో ఏదైతే చట్టబద్ధ కల్పింప చేయటానికి ఇవాళ మేధావుల సలహాలు, సూచనలు, మరి ఐక్య వేదిక ఏదైతే మీరు రూపొందించున్నారో వీళ్ళ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయండి. మీరు ఇనిషియేటివ్ తీసుకోండి అఖిలపక్ష సమావేశానికి. అఖిలపక్ష సమావేశంలో అప్పుడు తెలుస్తుంది అందరు కూడా మీకు మీ ఇక్కడ బంద్కు అనుగుణంగా మద్దతు తెలిపినట్టు రేపు అఖిలపక్ష సమావేశంలో కూడా చట్టబద్ధ కల్పింప చేయటానికి అందరు కూడా సంసిద్ధ వ్యక్తం చేయాల్సి వస్తుంది. అప్పుడు ఎవరి బాధ్యత ఏంటి? మేధావులు ఇంకో సాయం చేస్తారు. ఇంకో రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి చేయవలసింది ఇంకా ఇంకా ఇది మిగిలి ఉన్నదంటే yes, we will take responsibility. కేంద్రానికి let them also take responsibility. ఏ విధంగానైనా కానీ ఏదైతుందో ఇది కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా అందరూ ఏమనుకుంటున్నారంటే ఇదేదో రేపు జరగబోయే ఎన్నికలకే పరిమితం అనుకుంటున్నారు. కాదు, ఇది ఎన్నికలకే పరిమితం కాదు. ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ 42% రిజర్వేషన్ అయితే అవకాశం కల్పించడం అనేది ఒక భాగం. ఇది ఒక భాగం. ప్రధానమైంది విద్యా ఉద్యోగాలు అంటున్నా నేను. ప్రధానమైంది విద్యా ఉద్యోగాలు, దాన్ని విస్మరించద్దు అంటున్నా నేను.
ప్రధానమైన విద్యా ఉద్యోగాలు. ఆ విద్యలో ఏదైతుందో వాళ్ళు ప్రస్తుతం పొందుతున్నటువంటి 25%, 25 + 4 29 ఉన్నది. 25 + 4 29 ఉన్నది. That should go to 42. 29 ఎంతకు పోవాలి? 42కు పోవాలి. అంటే అదనంగా ఇంకెంత యాడ్ అవుతుంది? 13% యాడ్ అవుతుంది. ఇప్పుడు 42 42 అంటే ఈ 42 కొత్త కుడతలేదు. అందరు ఇట్లా ఏముందంటే 42 42 అంటే ఇదేదో 42 ఇప్పుడు కొత్త కుడుతుంది అనుకునేరు. ఆయన యాజ్ it is now సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలు they are getting reservation of 25 + 4 29. దానికి అదనంగా ఇంకా 13%, 42 విద్యా ఉద్యోగాలలో అది కల్పించబడ్డప్పుడు ఏదైతుందో ఆ వారికి ప్రధానమైనటువంటి యొక్క హక్కు రాజ్యాంగబద్ధంగా ఇంకో ఇది అంట. ఆ దిశగా మరి ముందుకు పోవాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా ఇవాళ జగిత్యాల పట్టణం, ఇవాళ జిల్లా కేంద్రం ఇది. మా మిత్రులు ఏదైతుందో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా చెప్పండి, ఉదయం 9 గంటల నుండి ఏదైతున్నదో ఇలా ప్రత్యక్షంగా ప్రజాభిప్రాయాన్ని వెలికి తీయటానికి, ఇలా వివిధ స్థాయిలో ఉన్న వ్యాపారస్తులు అందరి యొక్క మద్దతు కూడగట్టడానికి, వారి యొక్క మద్దతు పొందటానికి కార్యోన్ముఖులై మీరు సపోర్ట్ చేసినందుకు మా మిత్రులు కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలా భవిష్యత్తు ప్రణాళిక అటు కాంగ్రెస్ పార్టీ పరంగా మీరు చేయవలసింది. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా వేదిక రూపొందించిన కృష్ణయ్య గారు ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా వేదిక రూపొందించిన కృష్ణయ్య గారు. వారు దీన్ని ఏదైతుంది వాళ్ళు మీ మీద ఒక విశ్వాసంతో, కృష్ణయ్య గారి మీద ఉండే ఒక సదభిప్రాయంతో, ఆయన పొలిటికల్లీ ఆయన ఏ రాజకీయ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పి చూడకుండా, కృష్ణయ్య గారు ఏ రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పని చూడకుండా, గమనించకుండా ఆయన చేపట్టిన అంశానికి ప్రాధాన్యత ఇస్తూ, ఆయన చేపట్టిన అంశానికి ప్రాధాన్యత ఇస్తూ వీళ్ళందరూ కూడా మద్దతు. కృష్ణయ్య గారు ఏదైతుందో దీన్ని ఇంకొక అడుగు ముందుకు వేయాలి. మీరు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి. వారి యొక్క మద్దతు పొందడానికి రేపు కేంద్రంలో భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ముందుకు పోవాలి, కేంద్రంలో ఈ చట్టబద్ధ పొందడంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది ఏదైతుందో జాతి స్థాయిలో ఈ రాష్ట్రం మార్గదర్శకం కావాలని చెప్పని నేను అభిలషిస్తున్నా. చెప్పండి, జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో బలహీన వర్గాల హక్కుల కల్పనలో ఏదైతుందో ఇలా మార్గదర్శకంగా నిలవాలని చెప్పని నేను అభిలషిస్తున్నాను.